Hi hello, welcome to reddytractorvlogs. పొద్దున్నే డోజర్తో దున్నటానికి వెళ్ళా, అక్కడ వీడియో తీయలేదు. ఇక్కడ మందే ముందు ఇంతంతా నూగేసాం కదా, అదంతా వేరే వాళ్ళ తోటలో వేసాం. అదే తోటలో అగ్గి పెడితే వాళ్ళు ఏమని అంటారేమని పక్కి దొబ్బి అగ్గి పెట్టాలని ఇలా చేస్తున్నాం. ఇంకా ఇక్కడ ఉంది, కొంచెం అగ్గి పెట్టాం కానీ నచ్చలేదు. ఇంకా అందుకే అంతా అటువైపు వంక ఉంది, ఆ వంకలో వేసి అగ్గి పెడదామని చేస్తున్నాం. అన్న అన్నం ఎత్తుకొని వచ్చాడు. నూకట్ట దొబ్బమని బండి ఇచ్చా, దొబ్బుతున్నాడు. చూడండి దొబ్బాడు. ఇంకా కొంచెం దొబ్బాలి అటువైపుకి. అంతా ఓసారికి ముద్దలాగా చేసుకొని దొబ్బాలి, ఎందుకంటే ముందుగానే అంతా అక్కడక్కడ ఉంది కాబట్టి అది లూజ్గా ఉండొద్ది, తొందరగా జారిపోద్ది. మన బండికి మొన్న ఆయిల్ మార్చాం, వీడియో తీయలేదు, కొంచెం బిజీగా ఉండి. నేను ఇంకో బండికి వెళ్ళా, అన్న ఆయిల్ మార్చేశాడు. బండికి ఇటువైపు కే వెంకటకొండారెడ్డి కనిపిస్తుంది కదా టాప్, అది నాన్న పేరు. అటువైపు ధనకుమార్ రెడ్డి అని ఉంది అన్న పేరు, నా పేరు లేదు. ఈ కట్ట బావిలో ఉండింది, మన టాటర్తో పైకి లాగాం కొట్టడానికి. నిన్న గొడ్డలతో కొడుతుండే గొడ్డలు ఇరిగిపోయింది, అందుకే అంతలా ఆపేశా. మొన్న చెట్లు దొబ్బాం కదా, అవే అవి.
కొందరు అడిగారు బ్లేడ్ అన్న కొత్తగా డోజింగ్ నేర్చుకునే వాళ్ళకు బ్లేడ్ ఎలా ఆపరేట్ చేయాలో చెప్పమన్నారు. ఈరోజు చెప్తాము. నాకు మరీ అంత వీడియో ఎడిటింగ్ రావట్లేదు, ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నా. అన్నీ సరిగా చేస్తాం. వీడియో ఎంత తీసినా కానీ ఎడిటింగ్ బాగుంటేనే అది చూడడానికి అంత బాగుంటుంది. ఇదిగోండి, ఇదే మన బావి. అంతా పడిపోతుంది, ఇంకా చాలా ఏళ్ళు అయిపోయింది తీసి. ఈ బావికి అటువైపు చినిక్కాయ వేసాం, ఇక్కడ చినిక్కాయ వేసాం. అంతా సైడ్కి విరిగిపోతుంది. చూడండి, బ్లేడ్ పైన ఇరుక్కుపోయింది.
బ్లేడ్ కన్నా వెనక్కి వచ్చేసింది. ఇప్పుడు దొబ్బినప్పుడు వెళ్తే వెళ్తుంది, లేదంటే మనం చేత్తో తీసేయాలి. అది కొంచెం పడిపోయింది ఇంకా. ఇక్కడ దొబ్బేస్తాడు, ఇంకా కొంచెం ఉంది. ఇప్పుడు నేను ఇంకా అన్నం తినడానికి వెళ్ళాలి. ఇప్పుడే టైం 9 పైన అయిపోయింది. అన్నం తిన్న తర్వాత మళ్ళీ వీడియో చూపిస్తా. అన్న బైక్లో వచ్చాడు. మన క్యారీ ఉంది ఇక్కడ. స్పెషల్ ఐటమ్ ఏమి ఉండవు కానీ నార్మలే సంగటి ఉంటుంది. అక్కడ ధోని చల్లగా ఉంటాయి వాటర్. సరే, ఓకే.